హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వికారాబాద్ మార్కెట్కి అమ్మకానికి వచ్చిన గేదెలు అనేవి. దీనికి 1,20,000 చెప్తున్నాడు, నాలుగో ఈత గేదె. అదో చూడండి, పూటకైతే 5 లీటర్లు గ్యారంటీ అన్న. ఎవరికైనా కావాలంటే రండి, ఒకసారి గేదెను చూడండి. గేదెలతో పాటుగా ఎద్దులు అన్న, సారీ, ఎద్దులు ఇట్లా ఉంటాయి. ఇదిగో చూడండి, దీనికి 85,000 చెప్తున్నా. దానికి సంబంధించిన దూడ. క్యా సేఠ్ జీ కరా? ఇక చూడండి అన్న, అడుగుదామండి. చిన్న ఎట్లా చెప్తురు? 1,10,000. పెద్దవాళ్ళు కూర్చోరు, 1,10,000. సరే చూడండి అన్న, ఇది ఇంకోటి దానికి సంబంధించిన దూడపిల్ల. రేట్లు అయితే లక్ష పైన చెప్తారన్న, అంటే 85 నుంచి లక్షకు పైననే చెప్తారు, 1,20,000 మధ్యలో చెప్తారు. సరే చూడండి, వచ్చింది. ఇది మీదేనా? 90,000 చెప్తారు. ఒకసారి చూడండి. ఇది భాను బ్రదర్ జరుగు, బర్లను తీద్దాం మంచిగా. ఒకసారి చూసుకుని వచ్చానా. 360 డిగ్రీ తీద్దామంటే ముందరకు పోతే మనకు గుంతుంటుంది అన్న, అందుకని నేను ముందరకు పోయి తీసలేను. చూడండి, చాలామంది ఏంటంటే మొత్తం చూపి అన్న అంటారు. చూసారు కదా గేదెలు. షేప్ బాగుందన్న, ఒక్కనే రేట్ చెప్తారు. అన్నీ డెలివరీ అయినాయి ఉన్నాయన్న, ప్రాబ్లం ఏం లేదు. పాలు ఒక్కటి చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. అంటే అడిగి బర్రెలు ఆల్రెడీ డెలివరీ అయినట్టున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇవి ఒకటి 1,10,000, 1,10,000 చెప్తున్నా, ఒకసారి చూడవచ్చు. దీనికి 1,10,000, దీనికి 1,10,000. షేప్ క్వాలిటీ బాగుంది.
రే రే రే, ఎందుకు కొడుతున్నావురా బాబు? డెలివరీ అయినట్టున్నాయి అయితే ఇది. 1,10,000 చెప్తున్నా, ఒకసారి చూడండి. దీనికి 1,10,000, 4, 4.5 అయితే ఖచ్చితంగా ఇస్తాయని చెప్తున్నాడు. ఒకసారి చూసుకుంటవచ్చు. వాటికి సంబంధించిన దూడపిల్లలు. బర్రెలతో పాటు ఎడ్లు ఇలా ఉన్నాయన్న, చూసుకునవచ్చు. బాగున్నాయి చిన్న జాతి గేదెలు.